ఈ చెప్పటి విశేషార్థములన్నీ బాగుగా తెలియచున్నవని మహాదేవుడు పలికాడు.
మమ రూపాసి దేవి త్వం త్వద్భక్తార్థం వదామ్యహం లోకోపకారక ప్రశ్నో న కేనాపి కృతః పురా.
ఓ పార్వతి, పూర్వము ఇట్టి లోకోపకారము ప్రశ్న ఎవరి చేతను చేయబడలేదు. నీవు ప్రత్యక్షముగా నా స్వరూపురాలవైతివి కనుక నీ భక్తి కొరకై నేను చెప్పుచున్నాను వినుము.
యో గురుస్స శివా ప్రోక్తో యః శివస్స గురుస్మృతః వికల్పం యస్తు కుర్వేత స నరో గురుతల్పగా.
ఓ పార్వతి, పరమాత్మ స్వరూపమును తెలియజేయునట్టి గురువు ఈశ్వరుడుగాను, ఈశ్వరుడు గురువుగాను చెప్పబడినది. ఇందు నీ విషయమై సంశయ మనస్సు గల మనుషుడు గురు భార్యను పొందిన దోషము గలవాడవుచున్నాడు.
దుర్లభం త్రిషు లోకేషు తత్శృణుష్వ వదామ్యహం గురుర్బ్రహ్మ వినా నాన్యః సత్యం సత్యం వరాననే.
ఓ పార్వతి, మూడు లోకముల ఎందును పొందుట నలవి కాని దానిని చెప్పెద వినుము. పరమాత్మ స్వరూపమును తెలియజేసేటి గురువు పరమాత్మ స్వరూపుడే కాని అన్యుడు కాదు. ఇది సత్యము సత్యము. మిక్కిలి ఆదరణ కొరకు రెండు సార్లు చెప్పబడింది.
వేదశాస్త్ర పురాణాని ఇతిహాసాదికాని చ మంత్రయంత్రాది విజ్ఞానం శృతిరుచ్చాటనాదికం శైవ శాక్తాగమాదీని యాన్యే చ బహవో మతా అపభ్రంశ సమస్తానాం జీవానాం భ్రాంతచేతసాం.
వేదశాస్త్ర పురాణ ఇతిహాసములను, మంత్రయంత్రాదికములను, శైవాగమాదులను, అనేకములగు సాంఖ్యాది మతములను ఇవి అన్నీయును అజ్ఞానం వలన సత్స్వరూపమును తెలియక అవాస్తవమగు దేహాది ప్రపంచమును చూచుచుండెడి జీవుల యొక్క అజ్ఞానం పనులే.
జపస్తపో వ్రతం తీర్థం యజ్ఞో దానం తథైవ చ గురుతత్వమవిజ్ఞాయ సర్వం వ్యర్థం భవేత్.
ఓ పార్వతి, జనుడు గురుస్వరూపం యొక్క నిజ స్థితిని తెలుసుకొనక చేసేది జపమును, తపస్సును, నియమమును, గంగాది పుణ్యతీర్థ సేవయును, యాగమును, గోదానము మొదలైన ఇవి అన్నీ నిష్ఫలమైనవే అగును.
గురు బుద్ధ్యాత్మనో నాన్యత్ సత్యం సత్యం వరాననే తల్లాభార్థం ప్రయత్నస్తు కర్తవ్యం చ మనీషిభిః.
ఓ పార్వతి, సద్గురు జ్ఞానం చేత ఆత్మ కంటే అన్యమైనదేదియును లేదు. ఇది సత్యము సత్యము. అట్టి ఆత్మస్వరూపమును పొందుటకు విద్వాంసులచే ప్రయత్నించవలయును.
గూఢా విద్యా జగన్మాయా దేయచ్చ జ్ఞాన సంభవ విజ్ఞానం తత్ప్రసాదేన గురుశబ్దేన కథ్యతే.
లోకము అతి రహస్యమైన అజ్ఞాన స్వరూపముకు ప్రకృతిగా ఉన్నది. దేహము పరబ్రహ్మ స్వరూప జ్ఞానము లేకపోవటం వలన కలుగుచున్నది. అట్టి అజ్ఞాన నాశ రూపమైన పరబ్రహ్మ విజ్ఞానము నిర్మలమగు గురు శబ్దము చేత చెప్పబడుచున్నది.
యదం కమలబంధం నివారకం తారకం భవ సింధోచ శ్రీ గురుం ప్రణమామ్యహం.
ఏ సద్గురువు యొక్క పాదకమలములు శీతోష్ణము మొదలైన ద్వంద్వ దుఃఖములను పోగొట్టునవిను, సంసార సముద్రమును తరింపచేయునవి అగుచున్నవో అట్టి సద్గురువును గూర్చి నేను నమస్కరించుచున్నానని ఈశ్వరుడు గురువందనం చేసి చెప్పుచున్నాడు.
దేయి బ్రహ్మ భవేద్దస్మాత్ తత్కృపార్థం వదామి తత్ సర్వ పాప విశుద్ధాత్మా శ్రీ గురో పాద సేవనా.
జీవుడు ఎందువలన సద్గురు పాద పద్మముల సేవ నుండి సమస్త పాపములు నశించుట వలన పరిశుద్ధ స్వరూపుడై పరబ్రహ్మ స్వరూపమగును, దానిని నీ అందుండెడి దయతో చెప్పుచున్నాను వినుము.
సర్వతీర్థావగాహన్య సంప్రాప్నోతి ఫలం నరః గురో పాదోదకం పీత్వా శేషం శిరసి ధారయన్.
మనుజుడు సద్గురువు యొక్క పాద ప్రక్షాళనోదకమును త్రాగి మిగిలిన జలమును శిరస్సున ధరించిన సమస్త పుణ్య తీర్థ స్నానముల వల్లనైన ఫలమును పొందుచున్నాడు.
శోషణం పాప పంకస్య దీపనం జ్ఞాన తేజసః గురో పాదోదకం సమ్యక్ సంసారార్ణవతారకం.
పాపమనడి అడుసును శుష్కింపజేయునదియును పరబ్రహ్మ జ్ఞానమునకు ప్రకాశమునగు గురుపాదోదకము సంసార సముద్రమును తరింపజేయుచున్నది.
అజ్ఞానమూలారణం జన్మ కర్మ నివారణం జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం గురుపాదోదకం పిబేత్.
మనుష్యుడు సమస్త జగత్ కారణమైన అజ్ఞాన కారణమును నశింపజేయునట్టి దీయును జన్మ కర్మ నివారణమునకు సద్గురు పాదోదకమును బ్రహ్మ జ్ఞాన వైరాగ్యముల కొరకు త్రాగవలయును.
గురుపాదోదకం పానం గురో విశిష్ట భోజనం గురుమూర్తే సదా ధ్యానం గురుస్తోత్రం సదా జపః.
జనుడు గురు పాదోదకమును త్రాగవలయును, గురువు యొక్క ఎంగిలిను తినవలయును, ఎల్లప్పుడూ గురు స్వరూపమును ధ్యానించవలెను, ఎల్లప్పుడూ గురు స్తోత్రమును జపించవలెను.
స్వదేశికస్యైవ చ నామ కీర్తనం భవేదనంతస్య శివస్య కీర్తనం. స్వదేశికస్యైవ చ నామ చింతనం భవేదనంతస్య శివస్య చింతనం.
జనుడు తనకు బ్రహ్మజ్ఞానోపదేశము చేసిన గురువు యొక్క నామమును స్తోత్రము చేయుటయే అంతము లేని పరమశివుని యొక్క నామస్థుతి అగును. ఆ గురువు యొక్క నామము తలంచుటయే ఆ పరమశివుని యొక్క నామమును తలంచుటయగును.
యత్పాదరేణైర్వై నిత్యం కోపి సంసారవారిధౌ సేతుబంధాయతే చాత దైశికంతముపాస్మహే.
సంసార సముద్రమును దాటుటకు ఏ గురువు యొక్క పాదరేణువే వారధిగా అవుతున్నదో అట్టి సద్గురువును సేవించుచున్నాను.
యస్మాదనుగ్రహం లబ్ధ్వా మహా జ్ఞానముచ్యతే తస్మై శ్రీ దేశికేంద్రాయ నమశ్చ విశ్వసిద్ధయే.
జనుడు ఏ గురువు వలన జ్ఞానోపదేశానుగ్రహం పొంది విశేషమగు అజ్ఞానమును విడుచును అట్టి సద్గురు కొరకు కోరిక సిద్ధించుటకై నమస్కారముగాక.
కాశీక్షేత్రం నివాసంచ జాహ్నవీ చరణోదకం గురుం విశ్వేశ్వర సాక్షాత్ తారకం బ్రహ్మ నిశ్చితం.
గురువే విశ్వేశ్వరుడుగాను, ఆ గురుని నివాస స్థలమే కాశీక్షేత్రముగాను, ఆ గురుపాదోదకమే గంగాగాను, ఆ గురువు చే ఉపదేశింపబడి నిశ్చయమైన పరబ్రహ్మ జ్ఞానమే తారకోపదేశముగాను అగుచున్నది.
శిరాపాదాంకితో దేశః గయా తే చాక్షయో వట తీర్థరాజ ప్రయోగోసౌ గురుమూర్తే నమో నమః.
శిరస్సే గయగాను, గురువు యొక్క పాదముల చేత చిహ్నితమైన ప్రదేశమే అక్షయవటముగాను, గురుస్వరూపమే సమస్త పుణ్యతీర్థములలో రాజే ప్రయాగక్షేత్రముగాను ఉండెడి గురువు యొక్క ఆకారము కొరకు మిక్కిలి నమస్కారముగాక.
గురుమూర్తిం స్మరే నిత్యం గురోర్నామ సదా జపేత్ గురోరాజ్ఞం ప్రకుర్వీత గురోరన్యం న భావయేత్.
ఎల్లప్పుడూ సద్గురు స్వరూపమునే స్మరించవలయును, ఆ సద్గురు నామమునే జపించవలయును, సద్గురు యొక్క ఆజ్ఞ ప్రకారమే చేయవలయును. సద్గురువు కంటే ఇతర మగుదాన్ని తలంచనే కూడదు.
గురువర్తే స్థితం బ్రహ్మ ప్రాప్యతే తత్ప్రసాదతః గురుధ్యానం తథా కుర్యాత్ పురుషం స్వైవిలీయతా.
జనుల చేత గురుముఖమునందున్న పరబ్రహ్మము గురువు యొక్క అనుగ్రహం వలన పొందబడుచున్నది. కనుక జనులు గురువుని ఎల్లప్పుడూ ఎడతెగకుండా వ్యభిచారియగు స్త్రీ తనకెన్ని పనులుండి పరపురుషుని యందు మనసుంచుట వలనే ఏకాగ్ర చిత్తులై ధ్యానించవలెను.
స్వాశ్రమం చ స్వజాతిం చ స్వకీర్తిం పుష్టివర్ధనం ఏతత్ సర్వం పరిత్యజ్య గురోరన్యన్య భావయేత్.
జనుడు బ్రహ్మచర్యము మొదలైన ఆశ్రమములను, బ్రాహ్మణాది జాతులను, కీర్తిని, బలాతిశయమును సర్వమును విడిచి గురువు కంటే వేరగు దాన్ని తలంచనేకూడదు.
అనన్యా చింతయంతో ఏ సులభం పరమం సుఖం తస్మాత్ సర్వ ప్రయత్నేన గురోరాధనం కురు.
గురు స్వరూపమున కితరములు లేక గురుస్వరూపులై గురు ధ్యానము చేసటి వారులకు పరమానంద సుఖము సులభముగా పొందనగుచున్నది. కనుక సర్వ ప్రయత్నముల చేత గురువునే ఆరాధన చేయుము.
గురువర్తే స్థితా విద్యా గురుభక్త్యా చ లభ్యతే త్రైలోక్య సురవతారో దేవాద్యాసుర పన్నగా.
జనుల చేత గురుముఖమునందున్న పరబ్రహ్మ విద్య గురువునందలి భక్తి చేత పొందబడుచున్నది. ఇట్లు పొందిన వారు మూడు లోకముల యందును స్ఫుటవాక్కు గల దేవాసుర పన్నగుల వలనే అగుచున్నారు.
ఉకారాంచ సకారో హి రుకారాంతే చ ఉచ్యతే అజ్ఞానగ్రాసకం బ్రహ్మ.
గురురేవ న సంశయః.
గుకారమే గాఢ చీకటిగాను, రుకారమే అగాఢ చీకటిని హరించడి తేజస్సుగాను చెప్పబడుచున్నది. కనుక అజ్ఞానాంధకారమును నశింపజేసడి పరబ్రహ్మము గురువే అగుచున్నాడు. దీనికి సంశయము లేదు.
గుకారాచ్చంధకారస్థో రుకార సన్నిరోధకృత్ అంధకార వినాశిత్వా గురురిత్యభిధీయతే.
గాఢమైన చీకటియే గుకారము, ఆ చీకటిని నశింపజేయునదే రుకారము. ఇట్లు అజ్ఞానాంధకారమును నశింపజేయున వలననే గురువని చెప్పబడుచున్నది.
గుకారశ్చ గుణాతీతో రూపాతీతో రుకారః గుణరూపవిహీనత్వాద్ గురురిత్యభిధీయతే.
సత్వాది గుణములను అతిక్రమించి ఉన్నది గుకారము, కరచరణాధ్యాకృతి లేనిది రుకారము. ఇట్లు గుణరూపములు లేకపోవుట వలన గురువని చెప్పబడుచున్నది.
గుకారః ప్రథమో వర్ణో మాయాది గుణభాసకం రుకారోస్తి పరం బ్రహ్మ మాయాభ్రాంతి విమోచకం.
గురుపదమునందలిది మొదటి వర్ణమగు గుకారము మాయా మొదలైన గుణములను ప్రకాశింపజేయుచున్నది. రెండవ వర్ణమగు రుకారము ఆ మాయ యొక్క భ్రాంత్యాది గుణములను నశింపజేసడి పరబ్రహ్మమై ఉన్నది. ఇట్లు గురుపదమే మాయగాను పరబ్రహ్మముగానున్నది.
ఏవం గురుపదం శ్రేష్టం దేవానామతి దుర్లభం ఆహోగణశ్చైవ గంధర్వైశ్చ పూజితం.
ఇట్లు శ్రేష్టమైన గురుపదము దేవతలకును పొందుట అశక్యమైనదై ఆహా ఊహు మొదలైన గంధర్వులచే పూజింపబడినదై ఉన్నది.
ధ్రువం తేషాం చ సర్వేషాం నాస్తి తత్వం గురోః పరః గురోరారాధనం కార్యం సదీవిత్వం నివేదయేత్.
అందరికి నీ గురువు కంటే అన్యమగు పరమాత్మ స్వరూపము లేదు. నిశ్చయముగా గురువునే పూజించవలయును. తన బ్రతుకునంతయు గురువునకే అర్పించవలయును.
ఆసనం శయనం వస్త్రం వాహనం భూషణాదికం సాధకేన ప్రదాతవ్యం గురు సంతోష కారణం.
పరబ్రహ్మ విద్యను సాధించవలయునన్నడి కోరిక గలవాని చేత గురువునకు సంతోషమును కలుగజేయునట్టి ఆసనమును, పడకయును, వస్త్రమును, వాహనమును, నగలు మొదలైన వానిని మొదలగు వానిని గురువునకు అర్పించవలెను.
కర్మణా మనసా వాచా సర్వదారాధయేత్ గురుం దీర్ఘదండం నమస్కృత్య నిర్లజ్జ గురు సన్నిధౌ.
జనుడు గురు సమీపమునందు లజ్జ లేని వాడై సాష్టాంగ నమస్కారం చేసి మనోవాక్కాయ కర్మముల చేత త్రికరణ శుద్ధిగా గురువును పూజించవలెను.
శరీరమింద్రియం ప్రాణమర్థ స్వజన బాంధవాన్ ఆత్మాదారాధికం సర్వం సద్గురుభ్యో నివేదయేత్.
దేహమును, ఇంద్రియములను, ప్రాణమును, ధనమును, తన జనులకు సహోదరులు మొదలైన వారిని, చుట్టములను, భార్య మొదలైన వారిని సమస్తమును సద్గురు కొరకు అర్పించవలెను.
గురురేకో జగత్ సర్వం బ్రహ్మ విష్ణు శివాత్మకం గురో పరతరం నాస్తి తస్మాత్ పూజయేత్ గురుం.
సమస్త జగత్తునకు గురువు ఒకడే బ్రహ్మ విష్ణు శివాత్మక స్వరూపమగు అగుచున్నాడు. గురువు కంటేను శ్రేష్టమగునది ఏదియును లేదు. అందువలన సద్గురు స్వామిని పూజించవలెను.
సర్వశృతి శిరోరత్న నీరాజిత పదాంబుజం వేదాంతార్థ ప్రవక్తారం తస్మాత్ పూజయేత్ గురుం.
సమస్త ఉపనిషత్తులనడి గొప్ప మణుల చేత నీరాజనము చేయబడిన పాదపద్మములు గలవాడును, ఉపనిషత్తుల తాత్పర్యము చెప్పడి వాడునగు సద్గురువును మిక్కిలి పూజించవలెను.
యస్య స్మరణ మాత్రేన జ్ఞానముత్పద్యతే స్వయం స ఏవ సర్వసంతప్తి తస్మాత్ పూజయేత్ గురుం.
ఏ గురువు యొక్క స్మరణ మాత్రము చేతనే పరబ్రహ్మ జ్ఞానము స్వకీయముగానే పుట్టుచున్నదియో ఆ గురువే సర్వసంపద్స్వరూపుడు. కనుకనే గురువును మిక్కిలి పూజించవలెను.
క్రిమికోటి విరావిష్టం దుర్గంధి మలమూత్రకం శ్లేష్మరక్త కఫైర్మాంసైర్నద్ధం చైతద్వరాననే.
ఓ పార్వతి, ఈ దేహం అనేక పురుగులతో కూడినదియును, చెడు వాసన కలదియును, మలమూత్రములు కలదియును, తెమెడ, కళ్ళె, రక్తము, మాంసము ఈ మొదలైన వానితో కూడుకొని నది అయి ఉన్నది.
సంసార వృక్షమారూఢ పతంతి నరకార్ణవే యస్తానుద్ధరతే సర్వాన్ తస్మై శ్రీ గురవే నమః.
ఈ దేహమను చెట్టును ఎక్కి ఉన్న జీవులు నరక సముద్రమునందు పడుచున్నారు. అటువంటి వారలనందరినీ ఏ గురువు జ్ఞానోపదేశము చేత ఎత్తి రక్షించుచున్నాడు అట్టి గురువు కొరకు నమస్కారము.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురురేకం పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపుడును అద్వితీయ పరబ్రహ్మ స్వరూపుడునగు సద్గురువు కొరకు నమస్కారం.
అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం येन తస్మై శ్రీ గురవే నమః.
ఏ గురువు చేత అజ్ఞానమనడి చీకటి చే గుడ్డివాడగు జనుని యొక్క జ్ఞాన చక్షుసు పరబ్రహ్మ జ్ఞానమును కాటుక యొక్క కణికతో తెరవబడుచున్నదో అట్టి సద్గురువు కొరకు నమస్కారం.
స్థావరం జంగమం వ్యాప్తం యత్కించిత్ చరాచరం త్వం పదం దర్శితం येन తస్మై శ్రీ గురవే నమః.
ఏ గురువు చేత అంతటా వ్యాపించి ఉండెడి స్థావర జంగమాత్మకమగు చరాచరాత్మకముతో కూడుకొనిన పదార్థమైన జీవస్వరూపము చూపింపబడినదో అట్టి సద్గురు కొరకు నమస్కారం.
అఖండమండలాకారం వ్యాప్తం येन చరాచరం తత్పదం దర్శితం येन తస్మై శ్రీ గురవే నమః.
ఏ పరమాత్మ చే సమస్త ప్రపంచము పరిపూర్ణమైన మండల రూపమగునట్లు వ్యాపింపబడి ఉన్నదో అట్టి పరమేశ్వర స్థానము ఏ గురువు చేత చూపింపబడినదో అట్టి సద్గురు కొరకు నమస్కారం.
చిన్మయం వ్యాపితం సర్వం త్రైలోక్యం సచరాచరం అసిద్ధం దర్శితం येन తస్మై శ్రీ గురవే నమః.
ఏ గురువు చేత జంగమస్థా జనులు
చిన్నగా ఈ రాగంలా
ఏ గురువు చేత జంగమ స్థావరముతో కూడి ఉన్న సమస్త లోకములను వ్యాపింపబడినదై బ్రహ్మస్వరూపమగు జీవేశ్వరుల యొక్క ఐక్య స్వరూపమగు పరబ్రహ్మ భావము చూపింపబడినదో అట్టి సద్గురువు కొరకు నమస్కారం.
నిమిషార్థార్థ పాదాంత యద్వాచా విలోక్యతే స్వాత్మానం స్థిరమాదత్తే తస్మై శ్రీ గురవే నమః.
జనులు ఏ గురువాక్యము నుండి మిక్కిలి శీఘ్రముగా ఒక నిమిషం యొక్క సగములో కాని ఇంకా అంతకు తగ్గిన సగములో కాని స్థిరమైన ఆత్మస్వరూపమును పొందుచున్నారో అట్టి సద్గురు కొరకు నమస్కారం.
చైతన్యం శాశ్వతం శాంతం వ్యోమాతీతం నిరంజనం నాదబిందు కళాతీతం తస్మై శ్రీ గురవే నమః.
ఏ గురు స్వరూపము నిత్యము శాశ్వతమును శాంతమును ఆకాశతీతమును పాపరహితమును ప్రణవధ్వనిని బుద్ధిని బుద్ధి ప్రతిబింబితమైన ఆత్మను ఈ మూటిని అతిక్రమించిన ప్రకాశాత్మకమగు పరబ్రహ్మమగుచున్నదో అట్టి ప్రకాశమానమగు సద్గురు స్వరూపము కొరకు నమస్కారం.
నిర్గుణం నిర్మలం శాంతం జంగమం స్థిరమేవ చ వ్యాప్తం येन జగత్ సర్వం తస్మై శ్రీ గురవే నమః.
ఏ పరబ్రహ్మము సమస్త జగత్తును వ్యాపించి నిర్గుణమును నిర్మలమును శాంతమును జంగమ స్థావరాత్మకమునై ఉన్నదియో అట్టి పరబ్రహ్మ స్వరూపము సద్గురు స్వరూపం కొరకు నమస్కారం.
త్వం పితా త్వం చ మే మాతా త్వం బంధుశ్చ దేవత సంసార భీతిభంగాయ తస్మై శ్రీ గురవే నమః.
ఓ స్వామి, తల్లియు తండ్రియు చుట్టమును దైవమును సర్వము నాకు నీవే కనుక కేవల నీచములు సంసారమునందలి నా యాశను పోగొట్టుటకు నాకు అట్టి సద్గురు స్వరూపుండవైన నీ కొరకు నమస్కారం.
యత్సత్వేన జగత్సర్వం యత్ప్రకాశేన భాతి తత్ యదానందేన నందంతి తస్మై శ్రీ గురవే నమః.
ఏ పరబ్రహ్మ మనం ఉండుట చేతనే ఈ జగత్తంతా ఉన్నదో, ఏ పరబ్రహ్మ ప్రకాశం చేతనే జగత్తంతయు వెలుగుచున్నదో, ఏ పరబ్రహ్మము యొక్క ఆనందము చేతనే లోకులందరూ ఆనందించుచున్నారు అట్టి సద్గురు స్వరూపమైన పరబ్రహ్మము కొరకు నమస్కారం.
యస్మిన్ స్థితమిదం సర్వం భాతి యద్భానురూపతః యద్దృష్ట్వా.
ప్రియపుత్రాది తస్మై శ్రీ గురవే నమః.
ఏ పరబ్రహ్మమునందు ఈ సమస్త జగత్తు నుండి పరబ్రహ్మ స్వరూపమైన సూర్యుని వలన ప్రకాశించుచున్నదియో, ప్రేమ రూపమైన పుత్రాధికమంతయు ఏ పరబ్రహ్మము యొక్క ప్రేమ చేత కలుగుచున్నదో అటువంటి పరబ్రహ్మ స్వరూపమైన గురువు కొరకు నమస్కారము.
येन चेतयता इदं चित्तं चेतयता नरः जाग्रत्स्वप्न सुषुप्त्यादि तस्मै श्री गुरवे नमः।
ఈ చిత్తము చలనాది వ్యాపారములు కలిగి చేతనము గల దానిగా చేయుచున్న ఏ పరమాత్మచే జనుడు జాగ్రత్త స్వప్న సుషుప్త్యాది సమస్త ప్రపంచమును కూర్చి చలనాది వ్యాపారములు గలవాడుగా చేయబడుచున్నాడు అట్టి పరమాత్మ స్వరూపుడైన సద్గురు కొరకు నమస్కారం.
యస్య జ్ఞాతమిదం విశ్వం న దృశ్యం భిన్నభేదతః తదైకరూపరూపాయ తస్మై శ్రీ గురవే నమః.
ఏ పరమాత్మ సంబంధమగు ఎరుకయే ఈ సమస్త జగత్తునై ప్రపంచమునందలి వేరు వేరు వస్తువుల యొక్క భేదం వలన తెలియబడక ఉన్నదో అటువంటి వాడెల్లప్పుడూ అద్వితీయ స్వరూపుడనగు పరమాత్మ స్వరూపుడైన సద్గురు కొరకు నమస్కారం.
యస్య జ్ఞాతం మతం తస్య మతం యస్య న మేధనః అనన్యభావభావాయ తస్మై శ్రీ గురవే నమః.
పరమాత్మకు జీవేశ్వర స్వరూపముల చేత ప్రకాశించుచు తెలియవచ్చడి ఈ సమస్తము కేవల స్వరూపమై ఉన్నది. అట్టి ఆ పరమాత్మయగు తన యొక్క కేవల స్వరూపము తానే అయి తనకు వేరొకటి లేకపోవడం వలన వేరుగా చూచి తెలుసుకుంటలేదు. అట్టి అద్వితీయమగు పరమపద స్వరూపమైన ప్రకాశమానుడగు సద్గురు కొరకు నమస్కారము.
యస్మై కారణరూపాయ కార్యరూపేణ భావయే కార్యకారణరూపాయ తస్మై శ్రీ గురవే నమః.
సర్వకారణమునకు భగవంతుని కొరకు కార్యరూపమైన సమస్త ప్రపంచమును ప్రకాశించుచున్న అది అట్టి కార్యకారణ స్వరూపమైన భగవంతుడగు సద్గురు కొరకు నమస్కారం.
నానారూపమిదం విశ్వం న కేనాప్యస్తి భిన్నః కార్యకారణరూపాయ తస్మై శ్రీ గురవే నమః.
నానా రూపాత్మకమగు ఈ సమస్త ప్రపంచము ఏ పరమాత్మకు వేరుగా ఉన్నదియో అట్టి కార్యకారణాత్మకమగు పరమాత్మ అయిన సద్గురు కొరకు నమస్కారం.
జ్ఞానశక్తిం సమారుహ్య తత్వమాలా విభూషణే భుక్తి ముక్తి ప్రదాతే చ తస్మై శ్రీ గురవే నమః.
పరమాత్మ స్వరూప జ్ఞాన సామర్థ్యము పొంది పరమాత్మ జ్ఞానమును పూలదండలచే అలంకరింపబడి యాశ్రితులకు భోగమోక్షముల రెంటిని నొసంగెడి ఆ పరమాత్మ స్వరూపుడైన శ్రీ గురు కొరకు నమస్కారము.
అనేక జన్మ సంప్రాప్త కర్మ ధర్మ విదాయనే జ్ఞానానల ప్రవాహేన తస్మై శ్రీ గురవే నమః.
జ్ఞానాగ్ని యొక్క సామర్థ్యము చేత ఆశ్రితులకు శిష్యుల యొక్క అనేక జన్మల యందు పొందబడిన పుణ్యపాప కర్మముల యొక్క స్వభావము భస్మము చేయుచున్న యా సద్గురువు కొరకు నమస్కారం.
శోషణం భవసింధో చ దీపనం చ సంపద గురు పాదోదకం యస్య తస్మై శ్రీ గురవే నమః.
ఏ గురువు యొక్క పాదోదకము సంసార సముద్రమును నింకింపజేయునదిగాను అశ్వరములకు సంపదలను ప్రకాశింపజేయునదిగా ఆగుచున్నదో అట్టి ప్రకాశమానుడగు సద్గురు కొరకు నమస్కారము.
న గురోరధికం తత్వం న గురోరధికం తప తత్వజ్ఞానాత్ పరం నాస్తి తస్మై శ్రీ గురవే నమః.
గురువు కంటే అధికమగు పరమాత్మ స్వరూపమును, గురువు కంటే అధికమగు తపస్సును, పరతత్వ జ్ఞానము కంటే అన్యమైనది ఏదీ లేదు. అట్టి పరమాత్మ స్వరూపమగు సద్గురు కొరకు నమస్కారము.
మన్నాయా శ్రీ జగన్నాథో మద్గురు శ్రీ జగద్గురు ఆత్మైవ సర్వభూతాత్మా తస్మై శ్రీ గురవే నమః.
నా ప్రభువే లోక ప్రభు, నా గురువే లోక గురువు, నా ఆత్మయే సమస్త భూతముల యొక్క ఆత్మస్వరూపము. అట్టి సద్గురు స్వరూపమైన పరమాత్మ కొరకు నమస్కారం.
గురురాదిరనాదిశ్చ గురు పరమదైవతం గురుమంత్ర సమో నాస్తి తస్మై శ్రీ గురవే నమః.
గురువే సమస్తమునకు మొదటి వాడును, తనకు ఆది లేని వాడును, శ్రేష్టమైన దైవమును అగుచున్నాడు. గురు మంత్రమునకు సమానమైనది లేనే లేదు. అట్టి గురు పరమాత్మ స్వరూపుడైన సద్గురు కొరకు నమస్కారం.
ఏక ఏవ పరో బంధు విషమే సముపస్థితే గురు సకల ధర్మాత్మా తస్మై శ్రీ గురవే నమః.
ఆపత్తు పొందినప్పుడు సర్వధర్మ స్వరూపుడైన శ్రేష్ఠుడగు ఒక్కడైన గురువే బంధువగుచున్నాడు. అట్టి పరమ బంధువైన సద్గురు కొరకు నమస్కారం.
గురు మధ్యే స్థితం విశ్వం విశ్వమధ్యే స్థితో గురు గురు విశ్వం సర్వం తత్తు తస్మై శ్రీ గురవే నమః.
ఈ ప్రపంచమంతయు సద్గురునందు ఉన్నది, సద్గురువు ప్రపంచమునందున్నాడు, ప్రపంచమంతయు సద్గురువేను. అట్టి సద్గురు స్వరూపుడైన సద్గురు కొరకు నమస్కారం.
భవారణ్య ప్రవిష్టస్య దివ్యోహ ప్రాప్తచేతసా येन సందర్శితో పంథా తస్మై శ్రీ గురవే నమః.
చదవండి.
జనన మరణ ప్రవాహ రూపమైన శరీరమును అరణ్యమందు ప్రవేశించి స్వరూప జ్ఞానం లేకపోవుట చేత చంచలమగు మనసు గల వానికి ఎవని చేత సస్వరూప సాక్షాత్కారం అనేది జ్ఞాన మార్గము చూపింపబడినదో అట్టి శ్రీ సద్గురు కొరకు నమస్కారము.
తాపత్రయం వాయ
ప్రశాంత ప్రాణినాముదే గురురేవ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
గురురేవ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
జ్వరాది రోగముల వల్లనైనా ఆధ్యాత్మిక తాపమును, స్పర్శ వృశ్చికాదుల వలనైన ఆది భౌతిక తాపమును, పిడుగు మొదలైన వారిని గల కలిగేటి ఆది దైవిక తాపమును, ఈ మూడు తాపములనేటి నిప్పు చేత గాల్పబడి నెమ్మది లేని జీవము గల మనుషులకు ఆ బాధలను పోగొట్టి సంతోషమును కలుగజేయుటకు సద్గురువే అధికమగు గంగా నదిగా ఉన్నాడు. అట్టి పరమ సంతోషకారణుడైన సద్గురు కొరకు నమస్కారము.
అజ్ఞేనాయనాగ్రస్త ప్రాణాత్మ విద్యాస్వరూప భగవాన్ తస్మై శ్రీ గురవే నమః.
ప్రాణిస్తాం చికిత్సక విద్యా స్వరూపో భగవాన్ తస్మై శ్రీ గురవే నమః. లోకమునందలి జీవులు అజ్ఞానమను గొప్ప సర్పము చేత మింగబడి ఉన్నారు. అటులా మింగబడిన జీవులను గూర్చి అజ్ఞాన నాశనం చేసి బాగుపరచెటి మహావైద్యుడగువాడు జ్ఞాన స్వరూపుండైన భగవంతుడే అగుతున్నాడు. అటువంటి భగవత్ స్వరూపుండైన సద్గురు కొరకు నమస్కారము.
ఏతవేజ
తామేవ సంసారార్ణవసేతవే ప్రభవే సర్వ విద్యానాం శంభవే గురవే నమః.
జగత్తులకు కారణమును, సంసార సముద్రమునకు వారధియును, సమస్త విద్యలకు జన్మస్థానమును, సుఖ కారణుడైన ఈశ్వరుడునగు సద్గురు కొరకు నమస్కారం.
ధ్యానమూలం గురుమూర్తి పూజామూలం గురుపదం మంత్రమూలం గురువాక్యం ముక్తిమూలం గురు కృపా.
గురువు యొక్క దేహమే ధ్యానమునకు కారణము, గురువు యొక్క పాదమే పూజించుటకు కారణము, గురువాక్యమే మంత్రమునకు కారణము, గురు కృపయే మోక్షమునకు కారణము.
సప్తసాగర పర్యంత తీర్థ స్నాన ఫలం చే గురు పాదోద బిందో చ సహస్రాంశేన తత్ఫలం.
సప్త సముద్రముల వరకుండెడి పుణ్యోదకముల యందు స్నానం చేయుట వల్లనైనా ఫలమేదియో అది గురు పాదోదకము యొక్క బిందువులో వెయ్యో భాగముతో సమానమగుచున్నది.
శివే దృష్టి గురు ప్రాప్త గురో దిశేన కశ్చన లబ్ధా కుల గురుం సమ్యక్ గురుమేవ సమాశ్రయేతు.
ఈశ్వరుడు ఆగ్రహించుచుండగా గురువే రక్షించడి వాడవుచున్నాడు. గురువు ఆగ్రహించినప్పుడు ఎవడును రక్షించడి వాడు లేడు. కనుక కులగురువగు సద్గురువునే పొంది బాగుగా ఆశ్రయించవలయును.
మధులుబ్ధో యథా భృంగా పుష్ప పుష్పాంతరం వ్రజేత్ జ్ఞానలుబ్ధ తథా శిష్యో గురు గురువంతరం భజేతు.
మకరందము ఆనంద శక్తి గల తుమ్మెద ఒక పుష్పము నుండి వేరొక పుష్పము ఎట్లు పొందునో ఆ ప్రకారమే సత్స్వరూప జ్ఞానమునందాసక్తి గల శిష్యుడు ఒక స్వల్ప గురువు నుండి వేరొక నిజ గురువును పొందవలెను.
వందే గురు పదద్వంద్వం వాగ్మలోకైక గోచరం శ్వేతరక్త ప్రభా భిన్నం శివశక్త్యాత్మకం పరం.
వాగ్మానసులకు గల పడతియును పాటల వర్ణముల కలదియును శివశక్తి స్వరూపమునకు శ్రేష్టమైన సద్గురు పాద ద్వంద్వమును గూర్చి నమస్కరించుచున్నాను.
ఉకారం చ గుణాతీతం రుకారం.
రూపవర్జితం గుణాతీతమరూపం చ ఏతద్యాస గురుస్మృతః.
భూవర్ణము నిర్గుణ స్వరూపమును, భూవర్ణము కేవల నిరాకారమును కనుక నిర్గుణమును నిరాకారమునగు పరమాత్మ స్వరూపమును ఉపదేశించడి గురువే గురువని చెప్పబడుచున్నాడు.
అత్రినేత్ర శివ సాక్షాత్ గురౌచారి స్వయం అచతుర్వదనో బ్రహ్మ శ్రీ గురు కథిత ప్రియే.
ఓ పార్వతి, సద్గురువు తాను ప్రత్యక్షముగా మూడు కన్నులు లేని.